అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు చాలా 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 బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my channel Vaishnavi Reddy Gujja. So ఈరోజు నాగుల పంచమి కాబట్టి నాగుల పంచమికి నిమ్మకాయల దీపాలు పెట్టుకుంటే మంచిదంట. సో నిమ్మకాయల దీపాల ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలనేది మనం చూసేద్దాం. దానికి ముందు మనకు కావాల్సిన లిస్ట్ ఏంటో ఫస్ట్ తీసుకున్నాక చూసుకున్నాక అప్పుడు దాని తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాం. సో లిస్ట్ ఏంటంటే పూజకు కావాల్సింది నిమ్మకాయలు ఐదు, అరిటాకు, పసుపు, కుంకుమ, బియ్యం పిండి, అగరబత్తి, నెయ్యి లేక నువ్వుల నూనె, కొబ్బరికాయ, వత్తులు, ఆర్తి కర్పూరం, బెల్లం, పువ్వులు. ఇప్పుడు తాంబూలానికి చూద్దాం. తమలపాకులు రెండు, వక్క లేక వక్క పొడి, అరటిపండు రెండు, ఖర్జూర, చిన్నవి పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఒక వన్ రూపీ కాయిన్ మ్యాండేటరీ. మీకు నచ్చినంత అమౌంట్ పెట్టుకోవచ్చు, కానీ వన్ రూపీ కాయిన్ మాత్రం మ్యాండేటరీ. నెక్స్ట్ కావాల్సింది హారతి పళ్ళెం, గంట, నిమ్మకాయలు కట్ చేసుకోవడానికి చాకు, నిమ్మకాయల రసం తీసి ఆ రసాన్ని బాక్స్లో వేసుకోవడానికి ఒక ఎంటీ బాక్స్, కూర్చోడానికి చాప, తుడుచుకోవడానికి చిన్న టవల్. ఇప్పుడు సంకల్పానికి కావాల్సింది ఆచమన పాత్ర, నీళ్ళు, ఇవన్నీ వేసుకెళ్ళడానికి ఒక బుట్ట. సో ఇవి చూసేశారు కాబట్టి నెక్స్ట్ మనం పూజ విధానం ఎలా అనేది చూసేద్దాం. ముందుగా నిమ్మకాయలని తీసుకునేటప్పుడు మచ్చలు పుచ్చులు లేకుండా తీసుకోవాలి. జ్యూసీగా అంటే మెత్తగా ఉన్నదాన్ని, పచ్చగా ఉన్నదాన్ని తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర కనుక అలాంటివి దొరకకపోతే కచ్చివైనా సరే మెత్తగా ఇలా రుబ్బండి. అది జ్యూసీగా అయినాక, అంటే మీకు ఫ్రీగా పిండడానికి అనుకూలంగా అయిన తర్వాతకి ఆ ఐదు నిమ్మకాయలని బాగా కడగండి. కడిగేశాక ఇప్పుడు ఇక ఒక ప్లేస్ చూసుకొని కూర్చోండి. కూర్చున్న తర్వాతకి సంకల్పం చేసుకోవాలి. సంకల్పం అంటే ఆచమన పాత్ర అని చెప్పాను కదండి, అందులో ఫ్రెష్గా నీళ్ళు పోసాక మూడు సార్లు సేమ్ వీడియోలో చూపించినట్టు ఒకసారి ఫస్ట్ అంటే మనం తీర్థం తీసుకుంటాం కదండి, అదేలాగా చేయి పెట్టుకొని ఒకసారి వాటర్ పోసుకొని సైడ్కి వదిలేసుకోవాలి. దాని తర్వాత ఫస్ట్ వాటర్ పోసుకొని ఓం మాధవాయ నమః అని చెప్పి తాగండి. సెకండ్ టైం మళ్ళీ వాటర్ పోసుకొని ఓం కేశవాయ నమః అనుకొని మళ్ళీ తాగండి. మళ్ళీ మూడోసారి వాటర్ పోసుకొని ఓం గోవిందాయ నమః అని చెప్పుకొని తాగండి. నెక్స్ట్ లాస్ట్కి మళ్ళీ వాటర్ పోసేసుకొని దాన్ని కూడా వదిలేయండి. దాని తర్వాత ఆ ఐదు నిమ్మకాయలని చేతిలో పట్టుకొని మీరు ఏదన్నా కోరిక కోరుకోవచ్చు. కోరుకున్న తర్వాతకి అరటాకు మీద పెట్టి ఆ ఐదు నిమ్మకాయలని సమానంగా కట్ చేసుకోండి.
అడ్డంగా కట్ చేసుకోవాలండోయ్, నిలువుగా కాదు. ఐదు నిమ్మకాయలను కట్ చేసుకోగా రెండు రెండు భాగాలుగా మొత్తం పది వస్తాయి. అందులో పదిలో తొమ్మిది వాటిని తొమ్మిది వాటిని మొత్తం దాంట్లో ఉన్న రసం అంతా పిండేయండి. మీరు బాక్స్ తెచ్చుకోమన్నాను కదండి, అందులో మొత్తం రసం పిండేయండి. ఇంకా లాస్ట్కి ఒక పదవది మాత్రం పిండకండి, ఎందుకంటే తర్వాత చెప్తాను. సో ఈ తొమ్మిది వాటిని పసుపు వేసి మంచిగా వెనక్కి తిప్పేసేసి పసుపుతో మొత్తం రుద్దేయండి ఆ నిమ్మకాయని మొత్తం. దాని తర్వాత అలా తొమ్మిది వాటికి పెట్టాక సైడ్కి పెట్టేసుకోండి. పెట్టుకున్నాక ఇప్పుడు అరిటాకు మీద పసుపు వేసి అరిటాకును కూడా మంచిగా పసుపుతోటి రుద్దేసేయండి. రుద్దేశాక ఇప్పుడు బియ్యం పిండి తీసుకొని ముగ్గు వేసుకోండి. అష్టాదళ ముగ్గు వేసుకోండి వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు మీ ఇష్టం అండి. కాకపోతే ఏంటంటే అష్టాదళ ముగ్గు వేస్తే మంచిది. లేదంటే వీటిలో చూపించినట్టు మీకు అర్థమైతే మాత్రం ఒకసారి చూసి నేర్చుకొని వేసుకోండి. పిండితో ముగ్గు వేసుకున్నాక పిండి ముగ్గు మీదనే పసుపు కుంకుమతోటి కూడా సేమ్ అదే ముగ్గు షేప్లో వేయాలండి వీడియోలో చూపించినట్టు. లేదు టైం లేదు, లేకపోతే నాకు అనుకూలంగా లేదు, కొంచెం కొన్ని పసుపు కుంకుమలు ముద్దలాగా ఉంటాయన్నమాట, అవి కూడా అనుకూలంగా లేకపోతే జస్ట్ మధ్యలో పసుపు కుంకుమ వేసి చివర్లో వేసిన ముగ్గు కూడా పసుపు కుంకుమ వేసుకున్నా సరిపోతుంది. నిమ్మకాయలకి చుట్టూతర ఐదు కుంకుమతోటి బొట్లు పెట్టుకోండి. అంతా అయిపోయినాక ఆ ముగ్గు మీద నిమ్మకాయలని పెట్టుకోండి. దాంట్లో నూనె పోసుకోండి. పోసుకున్నాక ఇప్పుడు వత్తి ఎలా తయారు చేసుకుందామో చూసుకుందాం. వత్తి పువ్వొత్తిలాగా తయారు చేసుకోవాలి, అంటే ఫ్లవర్ వత్తి. అది ఎలా అంటే మొత్తం దాన్ని విడ తీసుకున్నాక నేను వీడియోలో చూపించినట్టు చేసేయండి. దాని తర్వాతకి
పూలతోటి డెకరేషన్ చేసుకోండి. నేనైతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పువ్వులాగా పెడతాను. మీరు మీ స్టైల్లో మీరు పెట్టుకోవచ్చు పువ్వు డెకరేషన్ అనేది. దాని తర్వాతకి తాంబూలం. తాంబూలం రెండు తమలపాకులు, రెండు అరటిపండ్లు, వక్క, ఖర్జూర, వన్ రూపీ కాయిన్, పువ్వు. నేను చెప్పాను కదండి టెన్త్ వన్ మిమ్మల్ని వదిలేసుకోండి అని. దానికి సగం కుంకుమ, సగం పసుపు చల్లేసుకొని నింపేసుకొని అదే తాంబూలం దాంట్లో ఆ నిమ్మకాయని కూడా పెట్టుకోవాలి.
ఇప్పుడు మీరు తెచ్చుకున్న ఆ అగరబత్తితోటి తొమ్మిది నిమ్మకాయలని వెలి తొమ్మిది దీపాలని వెలిగించండి. వెలిగించిన తర్వాతకి మీరేమైనా పారాయణం చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాతకి
బెల్లం ప్రసాదంగా పెట్టి కొబ్బరికాయ కొట్టాక ఇలా వీడియోలో చూపించినట్టు వాటర్ని చుట్టూతర చల్లాలి. చల్లాక అగరబత్తిని ఇవ్వాలి. ఇచ్చాక హారతి ఇచ్చేయాలి. ఇచ్చేసాక అమ్మవారికి హారతి చూపించేసి మీరు కూడా హారతి తీసుకొని, మీరు అమ్మవారికి హారతి ఇచ్చాక ఇలా మూడు సార్లు నీళ్ళు అన్నాక చుట్టూతర మనం అప్పుడు హారతి తీసుకోవాలి.
చేతిలో పువ్వు అక్షంతలు పట్టుకొని
మూడు సార్లు ఆత్మ ప్రదక్షిణ చేయాలి. ఆత్మ ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ మంత్రం చదువుకోవాలి.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతానిష తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పదే అని అనుకొని మూడు ప్రదక్షిణలు చేసేసి ఆ పువ్వుని అక్షంతలని దీపం మీద చల్లేసేయండి. చల్లాక
మళ్ళీ చేతులు కొన్ని అక్షంతలు తీసుకొని వాటర్ తోటి చెయ్యి కింద కని పెట్టేసుకొని ఆ అక్షంతలు వాటర్ తోటి కింద వేసేయండి. వేసాక ఏమన్నా తప్పైపోతే క్షమించండి అని మొక్కుకోండి.
అంతే, పూజ అయిపోయింది. తర్వాత దేవుడి దర్శనం లేదా దేవత దర్శనం చేసుకొని ప్రసాదం సేకరించి ఇంటికి వెళ్ళొచ్చు. ఇంతవరకు మీరు నా ఈ వీడియో చూసినందుకు మీకు చాలా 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 కృతజ్ఞతలు. Please like, share and subscribe to my channel Vaishnavi Reddy Gujja. ఇంకో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అప్పటి వరకు సెలవు.